ఈమె ఎక్కించుకోండి.
బర్రె లెక్క ఉంటుంది, ఏడెక్కించుకుంటా నేను.
ఇప్పుడు ప్రస్తుతాన్ని నా కష్టాన్ని, నా కన్నీరుని ఇదే అర్థం చేసుకుంటుంది.
నువ్వు తిరుగుతాడే.
నేనా?
అడుగుతా, అడగాల?
నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
నువ్వు సూపర్ రా.
నేను నా బెస్ట్ ఫ్రెండ్స్ పేరు చెప్తా, చెప్పాలా? సరే, బాయ్స్ చెప్పాలా, గర్ల్స్ చెప్పాలా?
మమ్మీ అంటే
లక్కీ గర్ల్ నువ్వు, మంచి అత్త దొరికింది.
నన్ను డస్ట్బిన్ లో ఉంటుంది చూడు అక్క.
ఇది ప్రేమ ప్రేమ తిరిగొచ్చే
అక్కడ ఏం కాదు.
మధ్యలో పాప.
ఈమె చిన్న పిల్ల అయినా వెళ్ళి దోశలు వేసుకొచ్చి నాకు ఇచ్చేది.
నేను దేవుడు ఇచ్చిన వరం, అది నువ్వు కోరుకున్న వరం.
మా సిస్టర్ నిలువెత్తి బంగారంతో తోగుపోవచ్చు కానీ నిలువెల్లా బంగారమే తను.
Queima, queima não queima, queima não queima, queima não queima
And don't forget to subscribe my channel.
So welcome back to Sonam Talkies.
Sonam కనిపిస్తలే, Sonam talkies.
So ఈ రోజు వీడియో ఏంటంటే మేమందరం కలిసి ట్రూత్ ఆర్ డేర్ ఆడుతున్నాము. ఆంటీ కూడా ఆడుతుంది. ట్రూత్ ఆర్ డేర్ ఫైర్ ఆడుతున్నాం అందరం కలిసి. అందరు నిజాలు చెప్పాలా, నిజాలు చెప్పని వాళ్ళు బాత్రూమ్ లో జారి పడతారు.
నేను నిజాలు చెప్తాను.
అదేదో పనిష్మెంట్ అని చెప్పినప్పుడు ఎంత పనిష్మెంట్ అని.
అక్కడ ఒక్కడ పంపేపో, పిల్లి వచ్చి ఎలకచ్చో, ఎక్కడ దొంగలు అక్కడ గప్చుప్ సాంబార్ పొడి. ట్రూత్ ఆర్ డేరా ఫైర్? డేరా.
ట్రూత్ ఆర్ డేరా ఫైర్?
ఫైర్ అంటే ఇది?
ఫైర్ అంటే ఇప్పుడు తేజు
మూడు పేర్లు చెప్తారు నీకు. ఒకళ్ళేమో మైండ్ ఒకళ్ళు డస్ట్బిన్ లో.
ఓ, నేను ముందే
అవును, ఇదో ఒక ఇద్దరిని హార్ట్లో పెట్టుడు, ఇద్దరిని డస్ట్బిన్ వేసి ఉండదు. ఒక్కరినే పెట్టుకోవాలి, ఒక్కరినే వేయాలి. ఇప్పుడు Babbu, మల్లు, తేజు ఉన్నారు. ముగ్గురు పేర్లు చెప్తారు.
అర్థమైపోయిందిలే, అర్థమైపోయింది.
ఇప్పుడు బబ్బుని హార్ట్లా,
మళ్ళీ బ్రెయిన్ డస్ట్బిన్ లో తేజుని కదా.
అంటే నీకు ఇష్టం ఇష్టం ఉండదు.
అది మన ఇష్టం కదా. ఓకే.
3.
అంతా నా ఇష్టం, హే, అంతా నా ఇష్టం.
డేరా డేరంట.
డేరా?
నా ఇప్పుడు Babbu
ఏమో నాకు రాదు.
సూజీ కాదు. లెగిసి ఒక చిరంజీవి స్టెప్ వెయ్యు.
టింగ్ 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 టింగ్. ఎయ్యరా, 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 స్టెప్ ఎయ్యరా. ఎయ్యరా, ఎయ్యరా. చేయి కాళ్ళు కాలుతోనే ఎయ్యాలి. టింగ్ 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 టింగ్.
చిరంజీవి స్టెప్పే కావాలి.
చిరంజీవి లేకపోతే దేవరా స్టెప్ వేస్తావు కదా, స్టెప్ అది.
అది చిరంజీవి స్టెప్.
దేవరా స్టెప్ అయినా.
సో ఇప్పుడు తనుజ్ వచ్చేసి డాన్స్.
ఏ స్టెప్ వచ్చు?
వచ్చింది డాన్స్.
ఎయ్యిరా, ఎయ్యిరా, ఎయ్యిరా.
ఏమంటున్నావు బాబు? ఏమన్నావు? ఏమన్నావు?
డాన్స్ కావాలా అంట.
ఓకే, ఇంకా.
Next Babbu, next.
Next.
అలా నా దగ్గరికి ఎందుకు వచ్చి అప్పుడే మొత్తం మీ దేవుని.
Truth or Dare fire.
ఆ?
చెప్పు చెప్పు.
Truth or Dare fire?
ఊరికే ట్రూత్ తీసుకొని ఊరికే డేర్ తీసుకోవద్దు, చేంజ్ అవుతుంది.
డేర్.
డేరా?
టూ చెప్పు చూడండి.
డేర్.
డేర్ అంటే ఇప్పుడు మరి ఇప్పటికిప్పటికి మాకు మరి మా ముగ్గురు చాట్ ఇస్తావా?
ఇప్పుడు.
కాదు, ఇగో ఈ హీటప్ చేయాలి. ఏంటిది?
Push-ups.
ఈమె ఎక్కించుకోండి.
బర్రె లెక్క ఉంటుంది, ఏడెక్కించుకుంటా నేను? ఎన్ని చేయాలి? ఎప్పుడు చేస్తా?
50.
50 కాదు, 20. ఈయన నన్ను ఎక్కించుకోండి.
20 పట్ట పట్ట కొట్టేస్తా.
ఈయన ఎక్కించుకోండి.
ఆయన ఎక్కించుకొని కొట్టాను, అడుగు ఎయిటీ ఉంటాడు.
ఇట్లా కూర్చుంటాడు.
నేను వెయిట్.
సూది వండుకుందాం.
ఇట్లా మళ్ళీ ఇట్లా నువ్వు ఆయన అటు ఒక కాలు ఇటు ఒక కాలు వేసి కూర్చుంటాడు.
చూసి ఎక్కించుకొని కొట్టు.
ఇట్లా పుషప్ చెప్పు.
20 అన్నారు రా భయ్, 20.
50 50.
సరే, నేను పక్కన అనుకో చూసుకున్నట్టయితే ఒకసారి ఎక్కువ ఎట్లా చూస్తా, ఒకసారి ఎక్కువ నార్మల్.
అటు ఇటు ఎక్కు ఇట్లనే.
డేర్ అంటే మరి ఏందనుకుంటున్నావు?
సరే రా, ఎక్కువ 10 కొట్టాలా?
లేదంటే పచ్చి.
అదే సగం ముగ్గురు కూర్చో.
మటన్ వేసుకో, చెయ్యి జాగ్రత్త నాయనా.
ఏడ పైకి పోనీకి రాదు మా ఇంట్లోనే కూర్చోవాలా మళ్ళా. ఓ, లేవనికి వస్తలే నాకు.
సరే, నార్మల్ గా
అత్తను ఎక్కించుకున్నా చేస్తావా?
నార్మల్ గా 10 చేయి. ఆయన ఎక్కుతాడు, 2 చేయి.
ఓకే. సరే, ఫస్ట్ నార్మల్ 10 చేస్తా. నార్మల్ 10 చేయాలా?
ఆ.
ఓకే.
మరి చెయ్యి జాగ్రత్త.
ఫస్ట్
1.
లేదు లేదు. ఆయన కూర్చోట్లేదు. చీటింగ్.
మీకు ఎందుకు? ఆయన ఎక్కించుకొని చేయమన్నారు మీకు ఎందుకు? ఆ, నువ్వు ఎక్కుతావా?
నేను
సరే, లేవనిగా పైకి మళ్ళా.
కొంచెం ముందు వచ్చి ఉంటే అయిపోయింది, మిమ్మల్ని ఎక్కించేదాన్ని.
ఆ, జరుగు, పట్ట. ఇగో, ఉత్తి కొడతా.
20 అజయ్, 20.
2, 3. ఎంక బొమ్మ కిందికి వెళ్ళాలి.
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.
బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు.
రైట్.
2 ఎక్కించుకొని 2 చేసిండా?
ఏ, చేస్తా.
మళ్ళీ.
చలో, ట్రూతా డేరా?
ఫైరా. చెప్పు.
చెప్పు.
చెప్పు అమ్మా, చెప్పు. ఫైరా. నేను ఆ? ఏ లేదు కాదు. ఆంటీ తేజ చెప్తే వద్దులే.
డస్ట్బిన్ లో.
ఆ, ఆంటీ, Babbu, నేను.
జోబు డస్ట్బిన్ లేదు జోబు. చెప్పాలా?
జోబులో పెట్టుకున్నాం బెస్ట్. డస్ట్బిన్ ఎందుకు ఫీల్?
అరే నువ్వు ఫస్ట్ బ్రెయిన్ చెప్పాలా?
First brain.
నువ్వు బ్రెయిన్, ఈమె హార్ట్, డస్ట్బిన్.
అలాగే, నో ప్రాబ్లం. Thank you. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఎవరు?
తేజు. Truth or dare fire?
Fire.
ఫైరా? Uncle, aunty, ఇంకెవరు? ఈమెకి ఎక్కువ ఎవరు ఇష్టం ఇంకా?
నేను. నా ఎట్లా డస్ట్బిన్ నడుస్తుంది అనుకో. మా పెద్ద అత్త.
పెద్ద.
మా డాడీ, మా మమ్మీ, మా పెద్ద అత్త. అరే ఆమె చూసి ఫీల్ అవుతుంది మమ్మీ వీడియోలో చూస్తుంది.
నన్ను కూడా.
అంటే డస్ట్బిన్ వేస్తా అత్తని.
ఏం కాదు.
డాడీ హార్ట్, మమ్మీ బ్రెయిన్, అత్త జాబ్.
అత్త జోబా.
ఓకే, నైస్ నైస్, బాగుంది. వద్దు అట్లా dustbin.
Aunty ఇప్పుడు truth or dare fire? Truth or dare fire?
Truth, truth.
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 ముగ్గురు ఇట్లా ఎవరు ఎక్కువ ఇష్టం?
ఏ కాదు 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 కాదు.
తల్లి నాకు వచ్చిన అడగకూడదు అసలు.
నేను చెప్తా.
క్వశ్చనే ఆ క్వశ్చనే అడగాలి.
లే, ఇంకొక క్వశ్చన్ అడుగుదామా?
అదే
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా?
చెప్పావు అనుకో, ఇక అదే పెట్టుకొని అగో నీకు ఆమె ఇష్టం కదా.
మేము అదే క్వశ్చన్ అడుగుతాం.
ఏ లే, ఇంకో
అదే question.
అయితే నాకు డేర్ సాంగ్ పాడే డేర్ ఇవ్వండి. ఇప్పుడు నేను గొంతుతో
ఆహా, అది అడుగు.
నేను అడుగుతా ఒకటి, ఆగు. మీరు ఆ అంకుల్ని ఎట్లా కలిసిరు?
ఆటోలో కలిసి. ఇది ఆయన వల్ల కాదు, వీళ్ళ వల్ల కూర్చుని పాడేది. ఆయన డ్రైవింగ్ చేసుకుంటే చూసి.
మాత్రం అడుగుతాం. ట్రూత్, డేర్ ఇంకా ఫైర్. ఇగో, ట్రూత్ అంటే నిజం చెప్పాలి, డేర్ అంటే మేము చెప్పింది చేయాలి, ఫైర్ అంటే ముగ్గురు పేరు చెప్తాం.
ముగ్గురు పేరు చెప్తాం.
ఒకరిని brain లో పెట్టాలి, ఒకరిని
ఎవరిని brain లో
ఒకరిని
heart లో పెట్టాలి, ఒకరిని చెత్తకుప్పలో వేసేయాలి. ఓకేనా? చెప్పు, ట్రూత్ డేరా ఫైరా?
చెప్పేది.
నవ్వకు, చెప్పు.
ఫైరా?
పండు. పండు అంటే వాళ్ళు చెల్లకొడుకు పండు, స్వామి బాబాయ్, మీ మమ్మీ. ముగ్గురులో ఎవరెవరు ఎక్కడ పెడతావు?
ఎవరిని brain లో పెట్టుకుంటావు, ఎవరిని heart లో పెట్టుకుంటావు?
బ్రెయిన్ లో ఎవరిని పెట్టుకుంటావు? సరే, బ్రెయిన్ లో ఎవరిని?
బ్రెయిన్ నా కొడుకు.
పండు.
బ్రెయిన్.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
నా కొడుకు.
హార్ట్లో.
బ్రెయిన్ లో మా తమ్ముడు. ఛీ, మా తమ్ముడు అన్నాడు బ్రెయిన్ లో తీసిరండి మా అమ్మ బ్రెయిన్ లో.
డస్ట్ బిన్ లో
మా తమ్ముడు.
ఆ, మరి. చూడు బాబాయ్, చూడు బాబాయ్, దేఖలో.
అయిపోయింది సోనం.
ఆంటీ ఆగు, ఆంటీ అయిపోలే.
ఆ, చెప్పే.
ఆన్సర్ చెప్పలే.
చెప్పు చెప్పు. సరే, ఫైర్ మమ్మీ. ట్రూత్ అంటే ఫైరా?
ఫైర్.
నువ్వు ట్రూత్ అన్నావు, నేను ఒక క్వశ్చన్ అడుగుతా అంతే. ముగ్గురులో ఎవరు ఎక్కువ ఇష్టం? ముగ్గురులో నీకు ఇంత ఇంత ఎవరు ఎక్కువ ఇష్టం?
ఒక్క పేరే చెప్పాలా? ఫస్ట్ ఎవరు, సెకండ్ ఎవరు, థర్డ్ ఎవరు? ఆబ్వియస్లీ బాబాయ్. అమ్మ.
ఇంగ్లీష్.
ఎంటీఏ.
ఎంటీఏ అంట. ఎంటీఏ మల్లు తేజ్ బాబు అనిష్.
ఇట్లా పుట్టిన అట్లా చెప్పింది ఆంటీ.
అయ్యే అట్లా అయిపోద్దు.
చెప్పు, పేరు చెప్పు.
మనసు పూర్తిగా చెప్పాలి ఫస్ట్ ఎవరు
నేనే మమ్మీ.
ఎవరు ఇష్టం అంటే మొదటిగా నాకు పుట్టింది మల్లీశ్వర్ కాబట్టి మల్లీశ్వర్ అంటే ఫస్ట్ ఇష్టం.
సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ.
Unexpected answer.
నేను ఫస్ట్ కి ఇష్టంలే ఎక్కువ అన్నా.
ఎక్కువనే.
ఎక్కువ ఫస్టా?
ఎవరైనా ఫస్ట్ తల్లి అయిన తర్వాత ఆ బిడ్డ మీద ఎక్కువ ఇది పెంచుకుంటారు.
అమ్మ, ఆ.
తర్వాత పుట్టిన వాళ్ళు కూడా సేమ్ ఉంటది, కానీ ఎక్కువ ప్రేమని ఫస్ట్ పుట్టిన బిడ్డ మీద చూపించగలుగుతాం ఎక్కువ.
లాస్ట్ వాళ్ళు ఏంటంటే
బిడ్డ పోనీ నేను వేస్ట్.
ఇంకా నెక్స్ట్ వాళ్ళకంటే చిన్నోళ్ళు ఉండే ఛాన్స్ ఉండదు కాబట్టి వాళ్ళని ఇంకా కొంచెం
నీ తర్వాత లాస్ట్ ఎవరైతే వాళ్ళ తర్వాత ఇంకా వేరే పిల్లలు ఉండదు, వాళ్ళ మంచి వాళ్ళ మీద కూడా ఎక్కువ ఉంటది.
అంటే బక్రా.
అలా అని కాదు, మధ్య బక్రా ఏం కాదు.
మధ్యలో పాప.
తేజ్ కూడా ఇష్టమే నాకు.
ఎట్లా ఇద్దరు వెళ్ళిపోతారు మమ్మీ, నేను ఉంటా నీతోని. ఎవరుంటారు?
ఎవరైతే బాబు ఎడుతున్నావు అని
నేను ఏడుస్తా బాబు.
నెక్స్ట్ సోనా. ఇప్పుడు సోనా.
ఇప్పుడు సోనా.
చూస్తారు ఎలా ఫైర్.
అక్కడ లేవో. ఆగు,
ఇదైతే ముగ్గురు నా పిల్లలు, ముగ్గురు ఎవరికి ఏమైనా నేను తట్టుకోలేను. కాకపోతే ఎక్కువ ఇష్టం అంటే ఫస్ట్ పుట్టిన మల్లేశ్వరి మీద నేను స్టార్టింగ్ లో బాగా, అప్పుడు మాకు ఏ టెన్షన్ పని లేకపోవడం వల్ల పిల్లలు బాగా చూసుకోవడం, ఆ పిల్లల మీద ఎక్కువ. ఆ పిల్లలు అసలు నన్ను ఇడిచి ఉండకపోతుండే. వీళ్ళిద్దరైనా చిన్నప్పుడు ఎవరి దగ్గర అంటే వాళ్ళ దగ్గర ఉండేవారు.
నేను అందరి దగ్గర
ఇప్పుడు అలా పెద్దగా అవుతున్న కొద్దీ బాధ్యతలు పెరిగి ఆ బాధ్యతలు Babbu పంచుకున్నాడు కాబట్టి, అంటే ఈ బాధ్యతలు పంచుకున్నాడని ఇష్టమని కాదు, బాధ్యతలు పంచుకోకముందు కూడా చిన్నోడుగా తేజు అయితే ఎక్కువ వాళ్ళ అత్త దగ్గర ఉండేది అనమాట. Babbu తేజు చిన్న పిల్లప్పుడే Babbu కడుపులో ఉండే, ఆమె 1 year కాకముందు నుంచి వాళ్ళ అత్త దగ్గర ఉంది ఎక్కువ. కాబట్టి మా ఇద్దరికి ఎక్కువ తల్లి కూతురు బాండింగ్. తర్వాత ఆమె 10 years వచ్చినాక నా దగ్గరకు వచ్చింది, అంతవరకు వాళ్ళ అత్త దగ్గరనే.
గ్రేట్ మీ అత్త, మీ అత్త గ్రేట్, మీ అత్తకి క్లాప్.
ఆమె అత్త అని పిలదు, మా మమ్మీ పిలుస్తుంది.
అత్త నా మమ్మీ అంటే.
లక్కీ గర్ల్ నువ్వు, మంచి అత్త దొరికింది.
అమ్మా నువ్వు నాతో ఉండమ్మా.
ఎప్పుడైనా ఇంట్లో కొట్టనం అనుకో, బ్యాగ్ వేసుకుని అయిపోతుంది ఇంటికి.
ప్రస్తుతానికైతే నాకు ముగ్గురు సమానమే.
నో. ఇద్దరే.
ఏంటిదిరే?
ముగ్గురు కాదు, నలుగురు. మరి సూజీ?
అయ్యో అవును, ఏదో చిన్న బిడ్డ. నేను అసలు ఇప్పుడు వీళ్ళ ముగ్గురు కన్నా ఎక్కువ నాకు సూజీ అంటే ఇష్టం. ఏదో సూజీ.
Babbu అయిపోయి.
దా బిడ్డ, ఇలా రా ఒకసారి రా. సూజీ.
నేను ఎవరికైతే ఇష్టం ఉంటానో వాళ్ళకి ఎక్కువ ఇష్టం ఉంటాను.
దాని పేరు రే, దాని పేరు చెప్పలేదు నాకు ఈ లోపల ఏందిరా?
ఆడుకుంటుంది.
ఇగో, దీన్ని చూసి ఎవరో అనుకోకండి. మేము మొత్తము హెయిర్ తీపిచ్చేసినాము. మా సూజీ గారు ఇప్పుడు
ఇప్పుడు చిన్న కూతురు.
నా పప్పుల తల్లి అంటే ప్రస్తుతానికి నాకు ఎక్కువ ఇష్టం. ఇప్పుడు ప్రస్తుతానికి నా కష్టాన్ని నా కన్నీరుని ఇదే అర్థం చేసుకుంటుంది.
Next question.
Next Sonam, truth or dare, dare fire?
Truth or dare?
అక్క చూస్తున్నావే, నువ్వు చెప్పు.
ఏంది? నో నో సైగలు.
చెప్తానే అడుగుతా. ఫైర్ కదా దేవక్క,
జై జై అంటే మీ బావ. జై చిన్నోడు వద్దు.
విజయన, దేవక్క, మమ్మీ.
మమ్మీ కాదు.
అయ్యే ఈ మమ్మీ దేవక్క, జై, విజయన్న, మమ్మీ.
Aunty aunty.
Cheating ఆడద్దు.
అక్క సైకిల్ చేసుకో.
నన్ను డస్ట్బిన్ లేవండి చూడు అక్క.
ఇది ప్రేమ ప్రేమ తిరిగొచ్చే.
మా అక్క డస్ట్బిన్.
చీటింగ్ చీటింగ్
కాదు.
మా బావ హార్ట్, ఆంటీ ప్రేమ.
అమ్మ అమ్మ అక్క వెళ్ళటి సజెషన్.
ఇప్పుడు దేవక్క అక్క ట్రూత్
నిజాలు చెప్పాలా? మాకు నచ్చదు.
తీసేసి.
సరే, నన్ను వేసుకో డస్ట్బిన్ లా.
Babbu dustbin.
Okay.
సరే, Babbu డస్ట్బిన్, మా అక్క హార్ట్, మా బావ ప్రేమ.
గుడ్.
పాకెట్, డస్ట్బిన్ కాదు, పాకెట్.
ఏడు పాకెట్?
లేదు, లేదు.
ఇప్పుడు దేవక్క అక్క, ట్రూత్ డేరా ఫైర్?
ట్రూత్. నీకు జై ఎక్కువ ఇష్టమా, నేను ఎక్కువ ఇష్టమా?
ఒక పేరు చెప్పాలి.
సోను ఇష్టం, సోను ఎక్కువ ఇష్టం.
ఎందుకు చెప్పాలి?
అంటే నేను ఏ స్టేజ్, నేను చిన్న స్టేజ్లో, అంటే అర్నింగ్ కూడా లేని స్టేజ్లో నుంచి నేను సోనుతో ఉన్నా. సోను వచ్చిన కాడి నుంచే నాకు గ్రోత్ వచ్చింది. సోను ఎట్లా అంటే మా ఒకనొక టైంలో మా మమ్మీ నన్ను పట్టించుకోకుండా చిన్న పిల్ల అయినా కానీ సోను నన్ను పట్టించుకునేది. నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మా మమ్మీని దోశలు వేయమన్నా మా మమ్మీ అన్న అప్పుడప్పుడు చిరాగ్గా వేసుకోపో అనేది, కానీ నేను తినకుండా వెళ్తే ఈమె చిన్న పిల్ల అయినా అని వెళ్ళి దోశలు వేసుకొచ్చి నాకు ఇచ్చేది.
అంటే దోశల కోసం ఎక్కువ ఇష్టం అన్నమాట. సో దోశల కోసం ఎక్కువ ఇష్టం అన్నమాట ఈడ.
నేను కోపంగా పండుకున్నాను అనుకో, బెడ్షీట్ ఎక్కడి నుంచి అన్నా బెడ్షీట్ ఎత్తుకొచ్చి కప్పి నా కాళ్ళు ఇట్లా సదిరేది.
చిన్నప్పుడా?
చిన్నప్పుడే. జై వాడు నా డ్రీమ్ అన్నట్టు, అంటే నాకంటూ ఒక అబ్బాయి ఉండాలని డ్రీమ్ తోని అబ్బాయి కావాలి కావాలనుకుంటే జై వచ్చిండు.
Okay, dream boy.
నేను దేవుడు ఇచ్చిన వరం, మరి నువ్వు కోరుకున్న వరం.
అట్లా.
మా సిస్టర్ నిలువెత్తు బంగారంతో తోగుపోవచ్చు కానీ నిలువెల్లా బంగారం అయితే.
ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు అందరూ ట్రూత్ అడగాలి.
వచ్చేసినాక ఫస్ట్
సరే, ఇప్పుడు అందరినీ ట్రూత్ బాయ్. ఇప్పుడు అందరు ట్రూత్.
స్టార్ట్.
నువ్వే ట్రూత్.
నేను ఫస్ట్ స్టార్ట్ ట్రూత్. మన క్లాస్ లా ఎవరు ఎక్కువ ఇష్టం?
గర్ల్స్.
దేంట్లో కాదు, అందరిలో.
వైష్ణవి ఇష్టం. వైష్ణవి, నీ తర్వాత వైష్ణవి.
అబద్ధం.
నిజంగా అక్క.
ఫస్ట్ వైష్ణవి.
నీ తర్వాత వైష్ణవి.
చెప్పు ఒక పేరు. మమ్మీ ఇష్టం, డాడీ ఇష్టమా?
నాకు ఇద్దరు ఇష్టమే.
ఒక పేరు చెప్పాలిరా.
చెప్పరా చెప్పరా.
ఏం కాదు, ఫీల్ అవ్వాలి.
బామ్మర్దే.
చిన్న మళ్ళీ అత్త ఫీల్ అవ్వకండి, చెప్పు.
చెప్పు.
అమ్మ ఇష్టం.
ఆమె ఇష్టం.
అది మా అమ్మ
పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా.
నాన్నకన్నా కొంచెం ఎక్కువ ఇష్టం, కొంచెం.
అమ్మ,
అమ్మ ఇష్టం అంతే.
నువ్వు తిడతాడే.
నేనా?
అడుగుతా, అడగాలా?
నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
నువ్వు సూపర్ రా.
నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
నీ బెస్ట్ ఫ్రెండ్స్ ముగ్గురు పేర్లు చెప్పు.
ముగ్గురు కాదు,
ఇద్దరు పేర్లు చెప్పు.
ఇద్దరా?
ఫస్ట్ ఎవరు, సెకండ్ ఎవరు?
నేనే నేనే.
అమ్మ నేను చాలా
ఫస్ట్ చెప్పు.
మన్ను, తేజు, మా మమ్మీ.
అడగలేదు.
అరే.
కాదు, కాదు.
Best friends.
ఇప్పుడు ఇక
బెస్ట్ ఫ్రెండ్సా? సందీప్.
గర్ల్స్.
గర్ల్స్ నేను మాట్లాడను.
గర్ల్స్ కాదు,
మీరు సందీప్.
గర్ల్స్.
సందీప్ గాడు ఒకడు ఉంటాడు, ఆడోడు సందీప్ గాడు. ఆడుకునే ఆడుకుంటారా మాట్లాడతా ఎక్కువ.
గర్ల్స్
గర్ల్స్ లో అన్న నేను.
మొత్తం తెలుసు నీకు సందీప్?
ఏ నా చెప్పు. తెలుసు. గర్ల్స్.
గర్ల్స్ లో.
గర్ల్స్ చెప్పు.
టూ నేమ్స్.
నేను ఏమన్నా నేను ట్రూత్ చెప్తున్నాను, లై చెప్తలేను.
మేము కూడా చెప్తాం. అరే, చెప్పు.
క్విట్.
ఏ, చెప్పు.
డైవర్ట్.
ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. అడ్డమైన డీటెయిల్స్ ఇస్తే చాలా డేంజర్ అవుతుంది.
ఏంది అని చెప్పలే.
Pass pass.
Mummy డాడీకి చెప్పిండు.
Pass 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 pass.
లేదు.
బస్
పాస్ పాస్ ఇలా లేదు, తిననీకి చెప్పు.
ఇద్దరు పేర్లు చెప్పు.
చెప్పు.
నీ బెస్ట్ ఫ్రెండ్స్ ని ఫస్ట్ ఎవరు, సెకండ్ ఎవరు, అది కూడా చెప్పు.
చెప్పేసి.
ఎందుకు ఇలా చేస్తున్నావు?
చెప్పరా చెప్పు.
ఆ కోసం చెప్పడానికి కోసం.
ఫస్ట్ అందరికి తెలిసిందే, సెకండ్ చెప్పు.
లే, ఫస్ట్ చెప్పు. చెప్పు.
ఓకే.
చెప్పు.
ఫస్ట్.
ఎందుకు ఇంత ఫోర్స్ చేస్తున్నాను?
అంతే.
నిన్నే చేస్తున్నావా?
ఫస్ట్ ఎవరు గర్ల్స్ లో బెస్ట్ ఫ్రెండ్?
బయటికి చెప్పాలి.
నేను ఎందుకు?
మేము మనుషులం కదా.
గేమ్ లా.
నువ్వు
రేపు మూడు అన్నారు.
అరే నువ్వు ట్రూత్
బయటికి చెప్పాలి, వాళ్ళకి చెప్పాలి నువ్వు.
మేము కూడా గేమ్.
ప్రేక్షకులకు చెప్పాలా?
ప్రేక్షకులు అడుగుతలేరు నన్ను.
అడుగుతారు.
అడుగుతారు.
అడిగినప్పుడు ఆస్మే క్వశ్చన్ అడిగినప్పుడు పెడతా.
ఆత్మీయ క్వశ్చన్ అడుగుతారు. అరే చెప్పు.
నేను చెప్పలే కదా భయ్.
బయటికి చెప్పు.
చెప్తావా?
అరే చెప్పు.
అరే, చాయ్ పడ్డది. ముందే మొన్న కొట్టిన చాయ్ పడ్డది. చెప్పు. అరే చెప్పకని చెప్తున్నారా?
అరే ల్యాబ్ చెప్పు చెప్పు.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు? పిచ్చిన.
ఇద్దరు పేర్లు చెప్పేసి ఫస్ట్ ఎవరు, సెకండ్ చెప్పేసి అంతే.
సరస్వతి, స్వప్న, పుప్న.
అసలు వాళ్ళు ఏం కూడా లేరు, వాడి పేర్లు చెప్పు.
చెప్పేసి.
సెకండ్ ఎవరు, ఫస్ట్ ఎవరు?
ఉప్మా, సరస్వతి, స్వప్న.
నిజంగా చెప్పు. చెప్పు అయ్యా.
ఎంతమంది ఎంత ఈగర్గా చూస్తున్నారు, నువ్వు అంత డిలే చేస్తున్నావు.
ఏమైందిరా?
చెప్పాలా లేదా?
చెప్పు.
ఫస్ట్ సోనం, నెక్స్ట్ ఆ సాత్ర ఎవరు?
ఏది చెప్పడానికి రాదు.
సత్ర.
రాంగ్ అంట.
రాంగా మరి మూడోది ఎవరు బాబు?
No, I don't wanna reveal them.
అమ్మ నాయనా, నాకు తెలియదు అయితే.
అమ్మ నాయన.
సరే.
వేస్ట్. ట్రూత్.
ఓకే, ఆ లిస్ట్ లో సోనం ఉంది.
నీకు
సోనం.
నేను అడుగుతాను నీ ట్రూత్. నీ పెళ్లి విషయంలో ఎవరి నిర్ణయంతో చేసుకుంటా? ఫ్యామిలీ నిర్ణయమా, నీ నిర్ణయమా?
అసలు పెళ్లి చేసుకోను అప్పుడేనంటావు?
దవడ వెళ్ళిపోద్ది. దీనికి ఆన్సర్ చెప్పాలి నువ్వు.
సోదరా, అరే పెళ్ళంటే నూరెళ్ళమంటారా ఆదరా.
నా నిర్ణయం అని చెప్పు.
నా నిర్ణయం.
నాది, నీది కాదు. నాది.
ఆడ నిర్ణయం.
నా నిర్ణయం Babbu.
ఆడైతే మీ ఫ్యామిలీ, మీ ఫ్యామిలీ.
సరే, Babbu నిర్ణయం. మమ్మీ కూడా కాదు, Babbu. Babbu నిర్ణయం.
ట్రూత్ కదా.
ఇగో ఇగో నేనున్నది ఇది. నేను నన్ను కిడ్నాప్ చేసి చంపేనికి నేనున్నా, విజయ్ ఉన్నాడు. ఎవరినో ఒక్కరిని కాపాడాలి. అప్పుడు ఎవరిని కాపాడుతావు?
ఆబ్వియస్లీ నిన్నే.
కాపాడితే ఆయన ఆయన కాపాడుకుంటాడు.
అట్లా కాదు.
ఆ మొగోడు కాబట్టి కాపాడుకుంటాడు.
అయిపోయింది, అయిపోయింది, చెప్పేసి అయిపోయింది. ఎన్నిసార్లు?
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
అంతే.
ఆబ్వియస్లీ నువ్వే.
ఆగు, ఇగో ఇట్లా ఉరేసేసిరు. ఇప్పుడు ఇద్దరిని ఈడొకడు అంతే ఎగిరిపోతాం. ఇప్పుడు నువ్వు వచ్చి నువ్వు అడుగు, నిన్ను అడుగుతాడు.
ఒకరిని కట్ చేయాలి.
నిన్ను అడుగుతాడు, ఈమె కావాలా ఆయన కావాలని అడుగుతాడు. ఎవరి పేరు చెప్తావు?
అక్క ఆలోచిస్తుంది.
నీది కట్ చేస్తే ఈయన దూరిపోతుంది.
అట్లా కాదే, ఇగో ఈమె కావాలా ఆయన బతికియాలా అని అడుగుతాడు దేవుడు వచ్చి. ఈ నన్ను బతికిస్తావా, ఆయన బతికిస్తావా?
వాళ్ళిద్దరిని బతికించి నన్ను చంపే అంటారు. అంతే అంతే మరి.
అంతే.
అంతే.
అంతే, అయిపోయింది అయిపోయింది. మమ్మీని అడగండి, మమ్మీని.
ట్రూత్ మీకు.
నువ్వు ఇందాక ఫైర్ చెప్పిన మన ట్రూత్.
ట్రూత్ ఆంటీ అడుగు.
ఇప్పుడు డాడీ కిందికి రావాలంటే మా ముగ్గురు ఎవరో ఒకరు పైకి పంపించాలి. ఎవరిని పంపిస్తావు?
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఇప్పుడు డాడీ కిందికి వచ్చే ఆప్షన్ ఉంది. డాడీ కింద వచ్చే ఆప్షన్ ఉంది కాబట్టి మా ముగ్గురు ఒకరిని పైకి పంపించాలి. ఒకరిని ఎవరిని మా
మమ్మీ.
అప్పుడు ఏం చెప్తారు?
మమ్మీ, అప్పుడు నన్ను పంపించేసేయ్.
డాడీని కింద పంపించొద్దు, వీళ్ళ ముగ్గురిని కింద కూడా క్షేమంగా నాయిస్ కూడా ఇచ్చి కావాలని నన్ను ఆయన దగ్గరికి తీసుకెళ్ళమని
నేను సెంటిమెంట్.
అంతే, మేమిద్దరం అక్కడ కలిసి హ్యాపీగా ఉంటాం.
మీరు సీరియల్ చూసి మొత్తం చెడిపోయారు వీళ్ళు.
నువ్వు లేకుండా మేము ఎట్లా ఆపుకుంటాం?
సీరియల్ కాదు.
ఇప్పుడు నా ముగ్గురు పిల్లల్లో ఎవరిని ఆయన కోసం నేను త్యాగం చేయలేను.
అవునవును, చిన్న నేను.
ఈ చిన్న ఒక దేవుడు డెలిగేషన్ ఎలాగ ఎవరంటారు అనుకోని.
నన్ను చంపేసే మమ్మీ అని అంటుంది.
నువ్వు లేకుండా ఎట్లుంటే మేము హ్యాపీగా అంటారు.
ఎవరు?
మళ్ళా.
అది అయితే నీకైతే ఉండవేమో కానీ ఆమె అయితే నిజం.
ట్రూ చెప్పలే.
చెప్పలే. అయితే ఇప్పుడు నేను అడుగుతున్నాను.
ఏ చెప్పినా?
చెప్పలే. ఏ పిల్ల పిల్ల.
ఏమడగాల?
నేను అడగలే, నేను అడుగుతాను.
అయిపోయింది ఛాన్స్.
అయిపోలే అయిపోలే.
నీ బెస్ట్ ఫ్రెండ్స్ లో ఇప్పుడు ఎప్పుడు నువ్వు చెప్పు ముగ్గురు, ఇద్దరు పేర్లు. ముగ్గురు పేర్లు. మా ఎవరైనా మీ బెస్ట్ ఫ్రెండ్లు ఎవరైనా సరే best friend 3 names.
Number 1, number 2, number 3.
First, Second, third. First, third, second, third.
సరే.
ముగ్గురు పేర్లు చెప్పు బెస్ట్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ అక్క చూడు, బాయ్స్ అంటే.
ఎవరైనా బాయ్స్.
లే లేడీస్.
సరే, ఏమని ఉండని.
చెప్తా ఆమె, చెప్పు.
నేను నా బెస్ట్ ఫ్రెండ్స్ పేరు చెప్తా, చెప్పాలా? సరే, బాయ్స్ చెప్పాలా గర్ల్స్ చెప్పాలా? ఇప్పుడు ఇద్దరులేనా?
ఇద్దరులే చెప్పాలి. ముగ్గురు పేర్లు, ఫస్ట్, సెకండ్, థర్డ్.
ఈడ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత, ఇక్కడికి వచ్చిన వాళ్ళ తర్వాత చెప్తా. ఫస్ట్ Babbu, తర్వాత తరుణి, తర్వాత హరిబాబు.
ముగ్గురా? మరి నేను ఎడపోయినా?
నువ్వు బాయా?
నువ్వు
తరుణ్ తరుణ్ చెప్పింది, తరుణ్.
సరే, బాయ్స్ చెప్తా.
అయిపోయింది, హట్ అయిపోయింది.
బాయ్స్ చెప్తా, ముగ్గురు గర్ల్స్ ముగ్గురు చెప్తా.
వద్దు, వద్దు, వద్దు,
ఇగో, తేజక్క, మల్లక్క, తరుణి ముగ్గురు గర్ల్స్ లో బెస్ట్ ఫ్రెండ్స్.
అయిపోయావా?
బాయ్స్ లో Babbu, హరిబాబు, చరణ్.
మళ్ళీ
మల్లక్కనే నాకు అందరికన్నా ఎక్కువ ఇష్టం.
వద్దు వద్దు, ఇక అనేసినాం ఇక.
నువ్వు సెకండ్ మదర్ అన్నది.
అవును.
మదర్ లాగా దేవకి ఎలా చూసుకుంటుందో అలా చూసుకుంటా.
పన్ను మాట.
ఇప్పుడు అనలేదు, ఒకప్పుడు చెప్పిందా.
నేను చెప్పినా.
అవునా?
అయితే ఫ్రెండ్ కాదు, ఇప్పుడు నువ్వు mother character.
Bye bye.
Okay guys, next ఇంకా మరిన్ని విషయాలు Sonam Talkies family కోసం తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామని చెప్పండి.